నా ఫోన్ తెచ్చున్నాను.
ఒక నిరుపేద కుటుంబం అది. ప్రభుత్వం తరఫున కూడా మట్టి ఖర్చులకు కూడా మేము అమౌంట్ కూడా ఇచ్చాము. కేవలం మట్టి ఖర్చుల కోసం, ఎందుకంటే ఇక్కడి నుంచి వెళ్ళటానికి అక్కడ మట్టి ఖర్చుల కోసం కూడా ప్రభుత్వం తరఫున 1 lakh rupees కూడా అందజేశాం. రేపటి రోజున పోస్ట్ మార్టం అవుతాను, మీకు క్లారిటీగా రిపోర్ట్ అందజేస్తామని కూడా తెలియజేస్తున్నాం.
మేడం, విద్యార్థులు గొడవ జరిగింది, గొడవ జరగడం కారణంగానే ఇది జరిగిందని కూడా.
విద్యార్థుల గొడవ అంటే నేను పిల్లలతో కూడా ఇంటరాక్ట్ అయ్యాను సార్. చిన్న సిల్లీ గొడవలు, అది 3 రోజుల కిందట జరిగింది. సిల్లీ గొడవలు మళ్ళీ కూడా వాళ్ళ ఫ్రెండ్స్తో బాగా కలిసిపోయారు. మధ్యాహ్నం 4:30తో వాళ్ళ అమ్మతో కూడా మాట్లాడారు. వాళ్ళ అమ్మతో మాట్లాడినప్పుడు కూడా వాళ్ళ అమ్మ నాకు సెల్ ఫోన్ కావాలి, కొత్తది ఒక సెల్ ఫోన్, ఒక సెల్ ఫోన్ కావాలని కూడా అడిగారు.
మేడం,
అబ్బాయి అయితే బాగుంది. ఇప్పుడు మెడికల్గా డాక్టర్స్ చెప్పిన దాన్ని బట్టి చూస్తే మెడికల్ ఇష్యూ వల్లనే ఈ అబ్బాయి కొంచెం ఫీల్ అయిపోవడం వల్ల ఇలా చేసుకున్నాడు. రేపటి రోజు క్లారిటీ రిపోర్ట్ ఇస్తాం.
ప్రభుత్వం నుండి ఎటువంటి సహాయం?
ప్రభుత్వం ఇప్పుడు తాత్కాలికంగా అబ్బాయికి అయితే మట్టి ఖర్చుల కోసం 1,00,000 రూపాయలు అమౌంట్ కూడా అందజేశాం.
కాదు మేడం, అనేక మంది అక్కడ స్టూడెంట్స్ కూడా అంటే గిచ్చుకున్నారని చెప్పినారు ఏదో ప్లేస్ కోసం. ప్రతి ప్రభుత్వ హాస్టల్లో కూడా ఎక్కడ కూడా పిల్లలకు సంబంధించినటువంటి రూమ్స్, ఫ్యాన్స్, లైట్స్ లేవు. దీని మీద ప్రభుత్వం వచ్చి 3 నెలలు దాటినప్పటికి కూడా ఎక్కడ బీసీ హాస్టల్లో ఒక్క హాస్టల్ కూడా మార్చినటువంటి దాఖలాలు లేవు మేడం. అనేక మంది విద్యార్థులు ఈరోజు ఇట్నే బలైపోతున్నారు. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ విద్యార్థుల జీవితాలు మారడం లేదు.
సార్, గతంలోనే మీరు గత 5 సంవత్సరాలుగా రాష్ట్రంలో ఏం జరుగుతుందో మీకు తెలుసు. మేము అధికారంలోకి వచ్చిన రోజు నుంచి కూడా నేను బీసీ వెల్ఫేర్ మినిస్టర్గా చాలా స్కూల్స్ కూడా ఇన్స్పెక్షన్ చేశాను, చాలా రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా ఇన్స్పెక్షన్ చేశాను. ఎక్కడికక్కడికి ఆల్రెడీ మేము ఆ ప్రణాళికలో ఉన్నాం. బీసీల పిల్లలు అందరూ బీసీ బడుగు బడిగిన వర్గాల పిల్లలు చదువుకోవాలనే అజెండానే ఎన్డీఏ ప్రభుత్వము నిర్ణయం అని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఆల్రెడీ ప్రణాళిక కూడా మొదలైందనే విషయం కూడా తెలియజేస్తున్నాం.
ఓకే సరే.